సేద్యపు విభాగంలో పదకొండవ జతగా ప్రదర్శనలు లాగుతున్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పన్నెండవ జత గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు జమ్మలమడుగు టౌన్ వారు ప్రదర్శనకు సిద్ధంగా ఉండాల. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
పగ్గాలు ఉంచమంటే మేలు. పగ్గాలు
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఈసారి డ్రైవర్
మొదటి స్థానంలో కొనసాగుతున్న చాగంరెడ్డి లింగారెడ్డి గారి జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వు నేర్చుకో డ్రైవర్ అంతా వాళ్ళు వీళ్ళేంది చేత కాదు.
గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ఉండెల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారు ప్రదర్శనకు రెడీగా ఉండాలా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నేనే నీ అమ్మ అన్నీ నాకు కొంచెం పోరా నీ అమ్మ బెంగాల రాయిపా
చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
ఇక్కడ బాగుంది పో. వద్దు ఇరుగుతా కుర్జీ అటు పోయి తాప నీ కుర్చీ లేదు, నేను లేచి కుర్చీ తెంకోమాను తిరుగుతున్నా కూడా.
పన్నెండవ జత రెడీగా రావాలా? కమిటీ వారికి సహకరించాలా? కేకా కేకా.
టెన్షన్ పడకారు మీరు.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తౌలన్నా నీ అమ్మ అందులో మన ఇడుచుకోరా నీ అమ్మ
సూపర్ విభాగంలో పన్నెండవ జత అయినటువంటి గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండెల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారు రెడీగా రావాలా?
రౌండ్ రా ఎన్నో రౌండ్
ఎడంగో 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 ఎడంగో.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల భాస్కర్ రెడ్డి గారు.
అది బుక్ అయ్యి, అది బుక్ అయ్యి, ఇది బుక్ అయ్యి చేయిపోరా.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా ఇంకట్టే అన్న చెన్నూరుది
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం వారి జత పోటీలో ఉన్నాయి.
లేవు, వాడు పంపించి
బాతు ఎట్లా ఏమంటా మా అమ్మ నీ పేరు?
అది
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం జత పోటీలో ఉన్నాయి. ఐదు నిమిషాలు సమయం, ఐదు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేలా గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారు రెడీగా రావాలా? సమయం మూడు నిమిషాలు.
చెట్టుకోళ్ళు
అటు చివరకు వెళ్ళి తిరిగి పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం రెండు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పదహైదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీకు సమయం ఒక్క నిమిషం. కర్ర కర్ర అన్నా, కర్ర ఎవరి దగ్గర ఉందో? పదహైదు అడుగుల దూరాన్ని లాగాల. మీకు సమయం ముప్పై సెకండ్లు.
నీకు పుష్క.
తొమ్మిది రౌండ్లు కొట్టినా స్వామి.
కాదు కాదు, మళ్ళీ యాడికి యువతలకి.
ఇంకా ఎన్ని సెకండ్లు టైం ఎద్దులకు ఇప్పుడు? పదహైదు సెకండ్లు, ఇరవై సెకండ్లు, పదహైదు నిమిషాలు.
పదహైదు నిమిషాలు.
సేద పెద్దల సేద పెద్దల విభాగంలో పదకొండవ జత అయినటువంటి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత. వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల రెండు వందల ఎనభై ఆరు అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.